రాష్ట్రంలో ప్రతి నూట యాభై ఇండ్లు మార్కౌట్ చేసి ఒక టీచర్నో ఒక అంగన్వాడీ కేంద్రం ఎంప్లాయీనో ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ కేవలం నూట యాభై ఇండ్ల వరకే ఎన్యూమినేటర్గా పెట్టి ప్రతి పది మంది ఎన్యూమిరేటర్లకి ఒక సూపర్వైజర్ పెట్టి రాష్ట్రంలో లక్ష మూడు వేల మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ని మూడు నెలల పాటు కేవలం ట్రైనింగ్ తర్వాత ఈ కార్యక్రమం పెట్టినము మా ప్ర మా ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని మీరు శంకించొద్దు మేము బీసీల విషయంలో ఎస్సీ ఎస్టీల విషయంలో దయచేసి మీరు గమనించాలి కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఫర్ సోషల్ జస్టిస్ రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో బయట మాట్లాడినట్టుగా మేము సామాజిక న్యాయానికి కట్టుబడిన విషయం మనవి చేస్తున్నాం స్పీకర్ సార్ ఒకటి ఆ ప్రక్రియ ఆ ప్రక్రియ విషయంలో మీకు ప్రతిపక్ష సభ్యులందరికీ కావాలంటే మరోసారి వాట్ ఈస్ ద ఎక్ససైజ్ విచ్ వెంట్ ఇన్ టు దిస్ హోల్ ఎక్ససైజ్ దిస్ హోల్ ఎఫర్ట్ మేము సపరేట్గా కూడా ప్రజెంటేషన్ ఇస్తాం మీరు మేము చేసిన ప్రక్రియలో ఇవన్న పొరపాట్లు అని చెప్తే విఆర్ విల్లింగ్ టు కరెక్ట్ అవర్ సెల్స్ స్పీకర్ సార్ సభ్యులందరికీ రాష్ట్ర ప్రజలు తెలియజేస్తున్నా తెలంగాణ రాష్ట్రంలో వన్ ఇయర్లో జరిగిన ఎక్సైజ్ బహుశా భారతదేశంలో బహుశా కాదు భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగలేదు ఇంత గా ఇంత గా ఇంత గా ఎక్కడ జరగలేదని చెప్పి నేను మనం చేస్తున్నాను అదేవిధంగా శంకర్ గారు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు శంకర్ గారు మీరు చేస్తున్న సూచనలు కానీ సద్విమర్శలు కానీ వి యాక్సెప్ట్ బట్ ప్రజల్లో అపోర్ అనుమానాలు వద్దు మీరు ఏదో ఏదో ఫిగర్స్ కలిపి మీరు తగ్గిపోయాడు తగ్గిపోయాడు ఎవరు తగ్గలేదు దేనికి తగ్గడు ఏ ఫిగర్ పోల్స్తున్నారు మీరు ఇదంతా చాలా సైంటిఫిక్గా సిస్టమేటిక్గా లాజికల్గా చేసిన ఎక్సర్సైజ్ నేను మళ్ళీసారి మీకు మనం చేస్తున్నా ఎవరిదో పర్సంటేజ్ తగ్గిందని మీరు రకరకాలుగా మనం చేస్తారు రాష్ట్రంలో ఎస్సీ పాపులేషన్కి పదిహేడు పాయింట్ నాలుగు మూడు పర్సెంట్ ఈ యొక్క మరి సోషనామిక్ సర్వేలో మరి వచ్చిన రిజల్ట్ ఎస్టీ పాపులేషను టెన్ పాయింట్ ఫోర్ ఫైవ్ పర్సెంట్ బీసీ పాపులేషను ఫిఫ్టీ సిక్స్ పాయింట్ త్రీ త్రీ పర్సెంట్ ఓసీలు ఫిఫ్టీన్ పాయింట్ సెవెన్ నైన్ పర్సెంటేజ్ మరి అదేవిధంగా మేము చేసిన ఈ ఎకనామిక్ సర్వే ప్రకారం మరి మైనారిటీ పాపులేషన్ సుమారు థర్టీన్ పర్సెంట్ నేను మీకు ఏం మనవి చేస్తున్నానంటే స్పీకర్ సార్ ఒకటి ఈ ఎక్సర్సైజ్ అయితే అధికారులు మరి చాలా సిస్టమేటిక్గా ప్లానింగ్ డిపార్ట్మెంట్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా చేయడం జరిగిందో ఎస్ మా లెక్కల ప్రకారం రాష్ట్ర జనాభా మూడు కోట్ల డెబ్బై లక్షలు మూడు కోట్ల డెబ్బై లక్షల్లో మూడు కోట్ల యాభై నాలుగు లక్షల మందికి ఇండివిజువల్ సర్వే జరిగింది మేము వచ్చిన లెక్క ఫిజికల్ ఫిజికల్గా లెక్క అయితే వచ్చిందంటే నాలుగు కోట్ల ఇరవై లక్షలు ఉండాలి ఐదు కోట్లు ఉండాలంటే దానికి ఎవరేం చేయాలి ఇది గా మొత్తం రాష్ట్రంలో ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి మార్కింగ్ జరిగి లిస్టింగ్ జరిగి ఎన్యూమిలేటర్స్ మార్క్ అయి ట్రైనింగ్ అయి ఇంటింటికి పోయించే సర్వే మరి ప్రతిపక్ష శాసనాలు మరో చేస్తున్న సెన్సస్ లో కూడా సెన్సస్ లో కూడా బహుశా ఇంత సిస్టమేటిక్ ఈ ఫిగర్స్ లో దయచేసి మీరు అనుమానాల అపోలు కలిగించొద్దు మా ప్రభుత్వం సోషల్ జస్టిస్ పక్షాన ప్రత్యేకంగా బీసీల సోషల్ జస్టిస్ చేయడానికి పూర్తిగా కట్టుబడి ఉన్నాము రిజర్వేషన్స్ ఎంత పర్సెంటేజ్ చేయాలి తప్పనిసరిగా ఈ శాసనసభలో తీర్మానం చేసి పార్లమెంట్ పంపిస్తాం మీరు షెడ్యూల్ లైన్ పెడతాడో పెట్టండి మరి నేను దయచేసి మా ప్రభుత్వం తరఫున కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము సిన్సియర్ ఉన్నాము కమిటెడ్ ఉన్నాము దయచేసి మీరు మా కమిట్మెంట్ టు మా సిన్సియరిటీ డౌట్ చేయొద్దు ప్రజల్లో అనుమానాలు పెట్టొద్దని చెప్పి నేను మనం చేస్తున్నా